Hey hi.
Hi
Hi Sampath.
Sir.
ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి కోచ్గా చేరావట కదా?
యా.
నేను లీవ్ లో ఉన్నాను.
ఇదిగో కుర్ర టీచర్లో my best student Sampath అని, చదువు గిదువు అన్నిట్లో సూపర్.
వారం రోజుల నుంచి ఇప్పుడు దాకా వంద సార్లు చెప్పారు సార్.
ఏం సంపత్తు, ఎప్పుడు గ్రౌండ్ లోనేనా? అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని కలవచ్చుగా.
మిమ్మల్ని గ్రౌండ్ లోకి లాగడానికే వచ్చాను సార్. మన స్కూల్ పిల్లలతో మన స్టాఫ్ క్రికెట్ మ్యాచ్ ఆడాలి.
మ్యాచ్ నేనా? ఇంతకు ముందు ఇలాగే ఇరికిచ్చి నువ్వు కొట్టిన షాటు తగిలిన చోటు నేను మర్చిపోలే.
అయినా క్రికెట్ ఆడితే పిల్లలు తెలివి ఎలా పెరుగుతుందండి మరీను?
గిరిగారు, పిల్లల తెలివితేటలు పెరిగినా పెరగకపోయినా కనీసం మీ తెలివితేటలన్నా పెరుగుతాయి కదండి.
పిల్లల గురించి మనకెందుకండి, మనకు మంచి బ్రేకే కదా.
సార్, మూతో ముక్కో బ్రేక్ కాకపోతే అదే చాలు.
పతంజలి గారు, don't worry, okay చెప్పేయండి.
See, that's the spirit. అయితే అందరికీ ఓకే కదా?
ఓకే.
మరి అంజలి గారు మీరు?
నేను నేను ఎంకరేజ్ చేయడం వరకు ఆల్రౌండర్ అండి.
పర్ఫెక్ట్. మరి మీరు ఏ టీం ఎంకరేజ్ చేస్తారు?
మీరు ఎటుంటే అటే.
అంతే కదా.
సూపర్.
నేను maths teacher cum vice principal, పేరు మధు. మీరు సంపత్ కదా?
యా.
ఎందుకో ఇప్పటిదాకా దూరం నుంచి చూడడం తప్ప కలవడం కుదరలేదు. నేను ఎక్కువగా క్లాస్ లోనే ఉంటాను.
నేను మీ గురించి విన్నాను. నేను ఎక్కువ గ్రౌండ్ లో ఉంటాను.
మరి ఇలా వచ్చారు?
మన టీచర్స్ అందరం స్టూడెంట్స్ తో క్రికెట్ మ్యాచ్ ఆడబోతున్నాం. అవును, మీరు బౌలరా బ్యాట్స్మెనా?
సారీ, నేను బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిని.
ఓ, ఆల్రౌండరా? వద్దులేండి, మీరు ఆడితే మేము ఆగలేం.
రాంగ్ రూట్ ప్రిన్సిపాల్ కోపం వచ్చింది. ఉన్న ఒక ఆల్రౌండర్ అలిగేశాడు కాబట్టి బ్యాటింగ్ బౌలింగ్ నేనే చేసేస్తాను సార్. ఏమంటావు సంపత్?
Sure sir.
అదేదో ఆడేద్దాం పదండి sir.
Ladies and gentlemen, Golconda High School teachers కి స్టూడెంట్స్ కి మధ్య జరిగే మ్యాచ్ కి స్వాగతం. టాస్ ఇప్పుడే వేస్తున్నారు.
Will bat first.
All the best Siddhant.
Thank you.
Umpire,
Good luck sir.
Will be ready in couple of minutes.
Okay, good luck. Thank you sir. Come on
gentlemen, on the first fielding.
బ్రహ్మాండం.
Come on come on రండి సార్.
స్లిప్ పర్లేదు కదా?
That's right.
Hey ముస్లోడి bowling. Hit him out of the ground, man.
Mikey, stop it, man.
Hit him out.
Stop now.
Right arm over sir.
Hitler, Hitler, we want a sixer. Hitler, Hitler, we want a sixer.
అరే my God, too much sir.
Gautam, go get them.
Yeah, fantastic.
Bowling sir, excellent.
That's okay, man. Eighty-nine.
Batting కూడా ఇలా చేయాలి sir. Come on, let's go, come on.
Batting ముగిసింది. ఇరవై ఓవర్లలో ఎనభై తొమ్మిది పరుగులు చేశారు. Welcome back teachers team. గెలవాలంటే ఇరవై ఓవర్లలో తొంభై పరుగులు చేయాలి.
Get out. Out.
గిరి గిర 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 గిర.
Cinema class bunk కొట్టి సినిమాకి వెళ్తావా?
Bouncer Ramesh, bouncer.
Next మీరే సార్.
నేనా? Guard.
Nisar in the box.
అమ్మా అదే.
Helmet లేకపోతే హెడ్ పగిలిపోతుంది. Come on boys.
Break his head man.
Sampath బాగా ఆడుతున్నా మిగతా వాళ్ళు ఎవరు ఆడలేకపోవడంతో rest of
Welcome to the party sir. Come on.
Madhu గారు రండి కూర్చోండి.
అంత ఎంజాయ్ చేసే వాళ్ళు కూర్చుని ఎంజాయ్ చేయండి.
తెలుసు, చూడండి.
మళ్ళీ ఫోర్. ఏ హీరో మావాడిని అవుట్ చేయలేకపోతున్నారా? మేమే గెలుస్తాం.
ఈ ఫోర్ తో స్కోర్స్ ఈక్వల్ అయ్యాయి. రెస్ట్ ఆఫ్ జిహెచ్ఎస్ గెలవాలంటే ఇంకొక పరుగు చేస్తే చాలు.
ఓ ముసలాన్ని అవుట్ చేయలేరా? జావ్ డూ మరో. అరే సిద్ధాంత్ ఆగరా.
What happened?
వెళ్ళిపోయాడు రా.
All right, huddle up.
ఇప్పుడు ఎలా రా?
Eighty nine, one run in six balls. కొంచెం ఫీల్డ్ టైట్ చేద్దాం. On your toes guys, let's go. Just stick to the basics. Ball wicket to wicket. Don't try to be too smart. Do it. Varun, come close. Everybody be alert. Come on, come on. Keep going. Just do the same thing.
Ladies and gentlemen, ఇంకొక పరుగు చేస్తే గెలుస్తారనగా నలభై ఆరు పరుగులు చేసిన సంపత్ కుమార్ ఆఖరి బాల్ లో అవుట్ అవడంతో మ్యాచ్ టైగా ముగిసింది. రెండు టీంలు ఎనభై తొమ్మిది పరుగులే చేయగలిగాయి.
Sir, good innings.
Well played Gautam.
Thank you sir.
Well played sir.
We congratulate both the teams for a wonderful show and we thank you all for coming here.
ఇంతకీ మన కోచ్ బ్యాటింగ్ చేసే బౌలరా లేకపోతే బౌలింగ్ చేసే బ్యాట్స్మెనా?
ఆల్రౌండర్ రా బాబు. గౌతమ్ గారు టాక్టిక్ పనిచేసింది కాబట్టి సరిపోయింది. లాగి పెట్టి మనల్ని గిటార్ డ్రమ్లు వాయించినట్టు వాయించాడు.
రే, కోచింగ్ కూడా బానే చేస్తాడేమో, ట్రై చేద్దామా?
ఎరా చేద్దామా?
షడప్ యార్.
రే, ఎక్కడికి వెళ్ళిపోయావే? అలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా రా?
మరి ఏం చేయమంటారా? ఆ? ఒక్కడు ఒక్కడు కూడా ఆయన నవ్వు చేయలేపారు. తూ.
నువ్వు చేసిన పనికి రేపు ఆయన థర్టీ రౌండ్స్ అంటే నా పని మొక్కల పులుసే.
పులుసు లేదు, పచ్చడి లేదు, మ్యాచ్ మనం ఆడలేదు. It's a tie. ఆయన చెప్పినట్టు మనమైనా అక్కర్లేదు. That's all.